కన్నడ సినిమా ఇండస్ట్రీలో కేజీఎఫ్ తర్వాత ఆ స్థాయిలో దేశవ్యాప్తంగా వినిపించిన పేరు కాంతార. రెండు వేల ఇరవై రెండులో ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చిన ఈ చిత్రం బ్లాక్ బస్టర్ వసూళ్లు అందుకుంది. ఇప్పుడు దీనికి సీక్వెల్ ని కాంతారా-1 పేరుతో తీశారు. రిషబ్ శెట్టి హీరోగా నటిస్తూ దర్శకత్వం వహించగా హుంబేలే ఫిల్మ్స్ భారీ బడ్జెట్ తో నిర్మించింది. అక్టోబర్ రెండున movie థియేటర్లోకి రానుంది. ఈ క్రమంలోనే ఇప్పుడు ప్రభాస్ చేతుల మీదుగా తెలుగు ట్రైలర్ రిలీజ్ చేశారు.
కన్నడ హీరో రిషబ్ శెట్టి స్వీయ దర్శకత్వంలో రూపొందుతోన్న తాజా సినిమా కాంతారా-1. రెండు వేల ఇరవై రెండులో విడుదలై సంచలన విజయం సాధించిన కాంతారా movie కి ఇది ప్రీక్వెల్ గా తెరకెక్కుతోంది. ఎప్పుడో సెట్స్ పైకి వచ్చిన ఈ సినిమా మెల్లిమెల్లిగా షూటింగ్ పూర్తి చేసుకుంది. అయితే ఇప్పటి వరకు ఈ సినిమా నుంచి ఎలాంటి అప్డేట్ రాలేదు. కేవలం ఒక లుక్ పోస్టర్ తప్పితే గ్లిమ్స్ కానీ టీజర్ కానీ ఏమీ రాలేదు. ఇవేవీ రిలీజ్ చేయకుండానే movie టీం ఏకంగా ట్రైలర్ లాంచ్ కి ముహూర్తం పెట్టేసింది. అంటే సెప్టెంబర్ ఇరవై రెండున కాంతారా-1 ట్రైలర్ ను రిలీజ్ చేస్తున్నట్లు ప్రకటించారు. చెప్పినట్లుగానే ట్రైలర్ ని కూడా రిలీజ్ చేశారు. ఎంతో కాలంగా movie అప్డేట్ కోసం ఎదురు చూస్తున్న movie లవర్స్ కాంతారా ట్రైలర్ తో movie లవర్స్ కి movie టీమ్ ట్రైలర్ తో మంచి ట్రీట్ ఇచ్చిందనే చెప్పాలి. ట్రైలర్ మొత్తం Rishab Shetty looks, powerful dialogues, goose bumps తెప్పించే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ తో నిండిపోయింది. ముఖ్యంగా రిషబ్ శెట్టి తన పాత్రలో అద్భుతంగా ఒదిగిపోయారు. పౌరాణిక అంశాలు, ప్రకృతి, మానవ సంబంధాలను మేళవించి చిత్రీకరించిన విధానమైతే ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటోంది. గతంలో కాంతారాతో జాతీయ స్థాయిలో గుర్తింపు పొందిన రిషబ్ శెట్టి ఈసారి కూడా అదే మ్యాజిక్ రిపీట్ చేసేందుకు సిద్ధమయ్యారని ట్రైలర్ చూస్తే అర్థమవుతోంది. ఇక ట్రైలర్ లో యాక్షన్ సీన్స్ చూపించి మరో సర్ప్రైజ్ ఇచ్చాడు రిషబ్ శెట్టి. పంజుర్లి సంస్కృతిని ప్రధాన అంశంగా కాంతార సినిమాను ప్రేక్షకుల ముందు తీసుకొచ్చారు. కానీ ప్రీక్వెల్ లో అది మిస్ అయినట్లు కనిపిస్తుంది. ట్రైలర్ చూస్తుంటే కాంతారా-1 రాజుల కాలం బ్యాక్డ్రాప్ లో కొనసాగుతుందని అర్థమవుతుంది. రాజకుమారితో హీరో ప్రేమాయణం, యుద్ధం బ్యాక్డ్రాప్ లోనే ట్రైలర్ సాగింది. కానీ ఎక్కడా డివోషనల్ అయితే కనిపించలేదు. కాంతారా-1 అసలు కథ ఏంటనేది తెలియాలంటే రిలీజ్ వరకు వెయిట్ చేయాల్సిందే. ఎప్పుడో సెట్స్ పైకి వచ్చిన ఈ సినిమా షూటింగ్ కి తరచూ ప్రమాదాలు, ఆటంకాలు ఎదురయ్యాయి. అడవి బ్యాక్ డ్రాప్ లో సినిమా ఉండడంతో movie టీమ్ కి కాంతారా షూటింగ్ సవాల్గా మారింది. ఆడియన్స్ కి మంచి అనుభూతిని అందించేందుకు సెట్స్ ఏం లేకుండా రియాలిటీ కోసం ఏకంగా అడవిలోనే షూటింగ్ నిర్వహించారు. నగరానికి రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న అడవిలో షూటింగ్ చేశారు. దీంతో movie టీమ్ కి తరచూ అవాంతరాలు, ఆటంకాలు ఎదురైనప్పటికీ ఎట్టకేలకు షూటింగ్ పూర్తి చేశారు. ఇక అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకున్న కాంతారా-1 దసరా కానుకగా అక్టోబర్ రెండున వరల్డ్ వైడ్గా ప్రేక్షకుల ముందుకు రాబోతోంది.